నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్. నేను ఆ, ఎన్నికల తహసీల్దార్గా ఉండి బదిలీపై ఈరోజు గూడూరు తహసీల్దార్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ గతంలో కూడా నేను ఈ డివిజన్లో పనిచేశాను కాబట్టి ఇక్కడ ఉండే సమస్యలన్నీ కూడా నాకు పరిచయం ఉన్నది. కాబట్టి ఆ, వీలైనంత వరకు ఆ, చట్ట ప్రకారం ఆ, చేయగలిగిన పనులన్నీ ఆ, అందరికీ చేసి ఆ, అందరి యొక్క మన్ననలు పొందటానికి ప్రయత్నం చేస్తానని చేస్తున్నాను. Thank you.